హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారు కదండి, నేను ఫర్నిచర్ తీసుకుందామని వెళ్ళాను అనమాట. మా దగ్గరలో ఉన్న మలికిపురంలో ఇలా ఈ ఫర్నిచర్ ఫర్నిచర్ షాపు పెట్టారు. కొత్తగా పెట్టిన షాప్ అనమాట ఇది. ఇవన్నీ కూడా చూసుకుంటూ వచ్చాము. నాకు నచ్చిన బెడ్ వచ్చేసి ఏదనేది మీరే చెప్పండి. అంటే మాది కొత్త ఇల్లు కదా, అందుకోసమని మాయి పెద్ద పాత బెడ్లు తీసేసి కొత్త బెడ్ తీసుకుందాం అనుకుంటున్నాను. రెండు రూముల్లోకి, రెండు బెడ్రూముల్లోకి రెండు తీసుకోవాలి. అందుకోసమని వెళ్ళి చూసి వచ్చామన్నమాట. ఆయన, మా వారు, నేను చూసి వచ్చాము. అయితే నాకైతే మా ఇంటికి కలిసేలాగా, ఎలా అంటే కబోర్డ్స్ కట్టించాం కదండి, దానికి సూటబుల్గా మంచం చేయితే ఎలా ఉంటుంది అని ఒక ఐడియా ఉంది నాకు. అయితే మా ఇంట్లో వాళ్ళు ఏమో అలా ఏమీ వద్దు, మంచాలు కూడా అన్నీ మ్యాచింగ్గా తీసుకుంటామా ఏంటి, టేకు మంచం తీసుకుందాము, ఎలా ఉంటుంది చూద్దాము అని తీసుకొచ్చారు నన్ను. ఇక్కడ చూస్తే చాలా బాగున్నాయండి బెడ్లు అయితేని. పైన కూడా పెట్టి ఉంచారు చూసారా గోడకి, అవి కూడా మంచాలేనమాట. ఇవన్నీ కూడా బీరువాలు. చాలా బాగుంది ఫర్నిచరు. ఇక్కడ కొత్తగా పెట్టిన షాప్కి వచ్చాము మేము. ఐటమ్స్ అయితే మాత్రం అదిరిపోయినాయండి. అంటే మనకి బెడ్రూమ్లోకి తగ్గట్టుగా బ్రౌన్ కలరు మనం బెడ్ తీసుకుంటే అదే కలర్ మ్యాచింగ్గా బీరువా అనమాట. అలా ఉన్నాయి. చాలా బాగా నచ్చింది నాకైతే ఇవన్నీ కూడాని. అవన్నీ చూసుకుంటూ వచ్చాను. అలాగే సరదాగా ఇది మలికిపురంలోనే ఉందండి షాపు. మీకు చూపిస్తాను, బయట కూడా చూపిస్తాను పేరు అదిని. మనం పద్మజ థియేటర్ దాటగానే, సారీ పద్మజ థియేటర్కి ముందే ఉందండి ఈ షాపు. చాలా బాగా అనిపించింది నాకైతేని షాప్లో ఐటమ్స్ అన్నీ కూడాని. ఇది ఇంతకు ముందు లేదు ఈ షాపు, ఈ మధ్య కాలంలోనే పెట్టారనమాట. అంటే వన్ ఇయర్ అవుతుందో ఏమోనండి ఈ షాప్ పెట్టి. నాకైతే ఈ మెటీరియల్ ఎక్కడ ప్రతిదీ కూడా చాలా నీట్ ఫినిషింగ్ తోటి చాలా అందంగా ఉన్నాయి. పరు మనకి సోఫా సెట్లు అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ. అన్నీ కూడా రీజనబుల్ రేట్స్ అన్నమాట. మలికిపురంలో మనం పద్మజ థియేటర్ దాటక ముందే ఈ షాపు తగులుతుంది మనకి, లక్కవరం నుంచి వెళ్తేనమాట.
నాకైతే బాగా నచ్చింది. మేము అన్నీ కూడా చూసి వచ్చాము. అందులో ఒక బెడ్ అంటే రెండు బెడ్లు సెలెక్ట్ చేసాము. ఆ రెండు బెడ్లోని నేను ఏమను ఏ బెడ్ సెలెక్ట్ చేశాను అనేది మీరు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఏదో ఫ్లెక్సీ లాగా ఉన్నాయి చూసారండి. ఇవన్నీ కూడా బీరువాలేనమాట. చాలా బాగా అనిపించింది నాకు. ఇంతకుముందు అయితే మనకి అద్దం అలా వచ్చేది బీరువాకి, ఇప్పుడైతే మొత్తం దేవుళ్ళ ఫోటోలు కూడా వస్తున్నాయండి. నేను అదే చూసి ఆశ్చర్యపోయాను అనమాట, ఎలా వచ్చినాయి చాలా బాగున్నాయి అనేసి అనిపించింది. కానీ బెడ్రూముల్లో అంత పెద్ద పెద్ద దేవుడు ఫొటోసు ఉన్నవి పెట్టుకుంటే అంత బాగా అనిపించదు కదా, నాకైతే అలా అనిపించింది. మరి చూడండి ఫర్నిచర్ అంతా కూడా చూడండి, మీకు అవన్నీ కూడా సోఫా సెట్లు అవన్నీ పె చూపించానండి. ఇవైతే బెడ్లేనమాట. అన్నీ కూడా ఇలా గోడకి ఎక్కించి ఉంచారు మొత్తం అన్ని మోడల్స్ కూడాని. ఇది బ్రౌన్ వచ్చి ఇలా డిజైన్స్ వచ్చినాయి. కింద కూడా చూడండి ఆ బెడ్లు కూడాని, ఇదంతా కూడా బ్రౌన్ కలర్లో ఉంది. రేపు శ్రీరాముడు అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ ఉంది కదండి. ఎక్కడ చూసినా ఇంకా రాముడు పాటలు వినపడుతూ ఉన్నాయి. మరి మన వీడియోలో కూడా అవి వస్తుండొచ్చు, చూద్దాము ఎలా ఉంటుందో. స్ట్రైక్స్ అయ్యి పడిపోతాయి మరి. ఇదిగోనండి ఇలా ఉందన్నమాట అంతా కూడాని. సోఫా సెట్లు అయితే అదిరిపోయినాయండి. అవన్నీ కూడా చూస్తున్నాను నేను. ఇగో చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. మనకి ఇంటికి మ్యాచింగ్గా కూడా ఉన్నాయన్నమాట. అంటే హాల్లోకి మ్యాచింగ్గా అంటే బ్రౌను, మాకు అయితే బ్రౌన్ వస్తుంది. అలా కూడా చూసుకున్నాను నేను మ్యాచింగ్. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటే అంత బాగుండదు కదా, అన్నీ ఒకలాగా మ్యాచింగ్గా ఉంటే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో చూశానండి. ఇవన్నీ కూడా ఇవి లైట్ వెయిట్గా ఉంటాయంట. గోడకి ఎక్కించేశారు వీళ్ళు, స్టాండ్ వేసి గోడ మీద పెట్టేశారనమాట. చాలా బాగా అనిపించింది నాకైతేని.
ఎంత అంటే జోక్గా అనిపించిందండి ఇవి చూడగానే. ఏదో పైన గోడ మీద పెట్టినట్టుగా, ఏదో ఒక వస్తువును గోడ మీద పెట్టినట్టు సోఫా సెట్ పట్టుకెళ్ళి ఇలా స్టాండ్ పెట్టి పెట్టేశారు. చాలా అందంగా ఉన్నాయి. అలాగే బాగా లైట్ వెయిట్ ఉన్నాయంటండి ఇవి, అందుకనే పైన పెట్టారు వీళ్ళు. అలాగే కింద కూడా చూడండి సోఫా సెట్లు చాలా మోడళ్ళు వచ్చినాయి. అసలు ఎంత బాగున్నాయి చూసారా. ఎల్లో కలర్ ఉండి అలాగే బ్రౌన్ కలర్ మ్యా దానికి టూ కలర్స్ అనమాట అండి. టూ కలర్స్ మ్యాచింగ్గా ఇలా వచ్చినాయి. ఇవన్నీ కూడా చూసి మీకు కూడా చూపిద్దాము, మనకి నచ్చింది మనం తీసుకుని వచ్చేయడమే కాదు అనేసి మీరు ఎవరన్నా షాపింగ్ చేయాలనుకుంటే మీకు కూడా ఉపయోగపడుతుంది కదా. మన ఛానల్ని ఇక్కడ అంటే నా చుట్టుపక్కల వాళ్ళు చాలామంది చూస్తున్నారు, అందుకోసం అనేసి మా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా వెళ్తారు అని ఒక ఉద్దేశంతో మాకు దగ్గరలో ఉన్న ఈ ఊర్లో మలికిపురంలోని ఈ షాపింగు అంతా మీకు చూపిస్తున్నాను. ఈ షాపు చూడండి, ఇక్కడ చాలా రకాలు టీపాయ్లు, అలాగే సోఫా సెట్లు, బెడ్డు, ఈ చైర్సు అన్నీ బయట అన్నమాట అండి. ఇవి ఇవన్నీ కూడా బయట పెట్టారు. అలాగే మనకి అన్నీ కూడా ఉన్నాయండి. దేవుడి మందిరాల కాడ నుంచి ఉన్నాయన్నమాట. చాలా బాగుంది ఫర్నిచర్ అయితేని, నాకు బాగా నచ్చింది. ఇక్కడ పైన చూస్తున్నారు కదా ఉయ్యాలు, బ్రౌన్ కలర్ ఉయ్యాల అది కూడా ఉందండి ఇక్కడ. ఇవి అయితే ఆఫీసు చైర్స్ అంటారు కదా, ఆ చైర్స్ కూడా ఉన్నాయి. మామూలుగా నేలపేటలు లాంటివి ప్లాస్టిక్ ఉంటాయి కదా, అవి అన్నీ ఉన్నాయండి. మనము ఏం కొనుక్కోవాలన్నా ఈ షాప్కి వచ్చాము అంటే చాలా రకాలు దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి, ఈ షాప్ పేరు వచ్చేసి ఇలా ఉందండి.
ఫ్రెండ్స్, ఈ
ఫర్నిచర్ పేరు, షాప్ పేరు వచ్చేసి ద్వారకా ఫర్నిచర్ అండి. ఫ్యాక్టరీ అవుట్లెట్ అంట.